నుంచి వచ్చింది అనే చర్చ ఈ మధ్య చాలా భరతుడి పేరు మీద వచ్చిందని చాలా మంది అంటుంటారు కానీ కాదు భరతుడి కంటే కొన్ని లక్షల సంవత్సరాల ముందే భరత ఖండానికి చాలా చరిత్ర ఉంది చాలా మందికి తెలియని చరిత్ర అది అందుకే మన దేశానికి భరత ఇప్పుడు మనం పుస్తకాల్లో చదువుతున్న చరిత్ర అంతా కన్ఫ్యూజన్ బ్రిటిష్ కాలంలోనే కోట వెంకటాచలం అనే గొప్ప చరిత్రకారులు ఉండేవారు భారత చరిత్ర మీద ఎన్నో అద్భుత పుస్తకాలు రచించారు ఆ పుస్తకాల మన ప్రభుత్వాలు కూడా కనబడకుండా చేశాయి కానీ ఇంటర్నెట్ అని ఆయన పుస్తకాలు దొరుకుతున్నాయి ఎవరో విదేశీయులు ఆ తర్వాత వారి ప్రేరణతో మన స్వదేశీయులు రాసిన చరిత్రను గుండిగా నమ్ముతున్నాం అప్పుడు గొప్ప పరిశోధకుడు రాసిన చరిత్రను ఎందుకు నమ్మకూడదు భారత అనే పేరు ఎలా వచ్చింది ఇది తెలియాలంటే ఈ సృష్టి ఆవిర్భావం అలాగే ఏర్పడిన సమయం గురించి ఈ విశ్వం తర్వాత బ్రహ్మాండం ఆ బ్రహ్మాండం పద్దనే ఇప్పుడు మనం చూస్తున్న అంతరిక్షం ఏర్పడ్డాయని అబుల్ టెలిస్కోపులు చెప్పడానికి వేల ఏళ్ళ ముందే ప్రతి పురాణము చెప్పింది పురాతన చరిత్రను చెప్పే గ్రంథాలే శక్తి నుంచే జీవం పుట్టింది సూర్యుడి మెలిగే జీవం మన పురాణాలు వేదాల ప్రకారం మనిషి మనిషిగానే జన్మించాడు కోతి నుంచో చింపాంది నుంచో పరిణామం చెందినట్లు ఎక్కడ కనిపించదు సూర్యుడే జీవానికి వారందరికి సైన్స్ తెలిసిన వారందరికీ తెలిసిన విషయమే అదే విషయాన్ని మన వేదాలు పురాణాలు ఎప్పుడో చెప్పాయి ఆ సూర్యుడు వెలుగు నుంచి దేవతల శక్తితో అంటే ప్రకృతి శక్తితో జన్మించిన తొలి మానవుడే స్వయం భువ అలా ఈ సృష్టి మొదలైంది కొత్త సృష్టిలో తొలి మనవంతరం ప్రారంభమైంది సృష్టిని మనవంతరాల కాలంతో పోలుస్తారు స్వయం మనిషి మనుగడ ప్రారంభమైన మన్వంతరాన్ని మన్వంతరాలు ఒక పగటి కాలం ఈ పద్నాలుగు మన్వంతరాలు పూర్తయ్యాక ఈ సృష్టి ముగిసి కొత్త సృష్టి మళ్లీ మొదలవుతుంది ఒక్కో మన్వంతరం డెబ్బై యొక్క మహాయుగాలు ఒక మహాయుగంలో నాలుగు యుగాలు అంటే లక్షల ఇరవై వేల సంవత్సరాలు ఒక మహాయుగం ఆ లెక్కన స్వయంభవ మన్వాంతరం మొదలై నూట తొంభై ఐదు కోట్ల యాభై ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల సంవత్సరాలు అయింది ఇప్పుడు మనం ఏడవ మన్వంతరమైన వైవస్వత మన్వంతరంలో ఉన్నాం సూర్యుడి వెలుగు నుంచి జన్మించిన స్వయంభవ మనువు నుంచి మానవ జాతి వృద్ధి చెందింది సూర్యుడి వెలుగుని భా అంట ఆ వెలుగు నుంచి పుట్టిన వారసులు కాబట్టి మనువు వారసులను దేవతలు పిలిచారు వీళ్ళు నివసించిన ప్రాంతం భరతవర్షమైంది అలా వచ్చింది భారత అనే పేరు మనకు వారసులు పాలించిన ఈ ప్రాంతాన్ని భరతవర్షంగా పిలవడం మొదలు జంబూ ద్వీపంగా చెప్పే ఈ ఖండంలో ప్రధానమైన ప్రాంతం భారత్ అప్పట్లో అతిపెద్ద దేశాలను వర్ష అనేవారు అలా జంబూ ద్వీపంలో భరత వర్షం అతి ముఖ్యమైన ప్రాంతం అయింది మనమంతా ఆ ప్రాంతానికి చెందిన వారం కాబట్టి ఏదైనా పూజలో సంకల్పం చెప్పేటప్పుడు జంబూ ద్వీపే చెప్పుకుంటాం సూర్య వంశంలో తమ పూర్వీకులు భారతులు కాబట్టి దశరథుడు తనకు చాలా ఇష్టమైన భార్య కైకకు ఉట్టిన బిడ్డకు భరత అని పేరు పెట్టాడు ఆ తర్వాత శకుంతల తన తండ్రి అయిన విశ్వామిత్రుడి పూర్వీకులు భారతులే కాబట్టి తన బిడ్డకు భరత అని పేరు పెట్టింది అంతే తప్ప ఈ భరతులు పాలించినందుకే భారతదేశం అని పేరు రాలేదు మానవ జాతికి మూల పురుషుడు ఆ భరతులు మన రూట్స్ అక్కడే ఉన్నాయి అందుకే మనమంతా భారతీయులమైన ఒక వ్యక్తి పేరు కాదు భరత అనేది ఈ నేల మీద పుట్టిన మానవ జాతి పేరు ఇది భరత అనే పదం వెనుక ఉన్న అసలైన కథ ప్రతి మన్మంతరం ముగియగానే ప్రళయం రావడం మళ్ళీ కొత్త జీవం పుట్టడం జరుగుతుంటాయి ఇప్పుడు మనం ఏడవ మన్వంతరం అందుకే పూజల్లో వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే అని సంకల్పం జరుగుతాము ఈ వైవస్వత మన్వంతరాన్ని ప్రారంభించిన మనువు వైవస్వత మనువు వివస్వత అంటే సూర్యుడు సూర్యుడి అంశతో వైవస్వ మనువు పుట్టాడని మత్స్య పురాణం చెప్తోంది అంటే ఈ మనువు కూడా సూర్యుడు కుమారుడే అందువల్ల ఇతని వంశం కూడా భారత వంశమే ఈ వైవస్వత మనువు కుమారుడే ఇక్ష్వాకు ఇక్కడతో సూర్య వంశం ప్రారంభమైంది ఈ ఇక్ష్వాకు వంశంలో జన్మించిన మహానుభావుడే శ్రీరాముడు ఈ వైవస్వత మన్మంతరం ప్రారంభమై ఇప్పటికి పన్నెండు కోట్ల ఐదు లక్షల ముప్పై మూడు వేల సంవత్సరాలు గడిచాయి అంటే ఇప్పుడు మనం ఉంటున్న కాలంలో తొలి మానవుడు జన్మించిన కారు అన్నమాట ఈ మన్మంతరంలో మనువు మూల కూడా భారతులే అంటే వరద ఖండానికి చెందిన వారు అని అర్థం శ్రీరాముడి దగ్గర నుంచి శ్రీకృష్ణుడి వరకు తమ సంకల్పంలో ఈ భారత అనే పదాన్ని ఉపయోగించారు భారత వర్షం అనే పదం అన్ని యుగాల్లో వినిపిస్తుంది మన్వంతరానికి అంటే ప్రతి ముప్పై కోట్ల సంవత్సరాలకు భూమిపై ప్రళయాలు ఏర్పడి మళ్ళీ కొత్త జీవం ఏర్పడింది అలా ఆరు సార్లు ఇప్పటి వరకు జరిగింది ఇప్పుడు జరుగుతున్న ఏడో మన్వంతరం అంటే వైవస్వత మన్వంతరం పన్నెండు కోట్ల సంవత్సరాల క్రితం మొదలైంది విష్ణువు అవతరించిన సమయం కూడా ఇదే ప్రళయం నుంచి భూమిని కాపాడి వైవస్వత మనవుతో పాటు భూమికి అవసరమైన జీవజాతులను ఒక పెద్ద రూపంలో ఎక్కించి ఒక సురక్షిత ప్రాంతానికి చేర్చాడు విష్ణువు ఇదే కాన్సెప్ట్ ని రెండు వేల సినిమా క్లైమాక్స్ గా వాడుకున్నారు వైవస్వత మన్మాత్రం మొదలైన పన్నెండు కోట్ల సంవత్సరాల్లో ఇప్పటికీ ఇరవై ఏడు మహాయుగాలు గడిచిపోయాయి ఇప్పుడు ఇరవై ఎనిమిదవ మహాయుగంలో వేద కాలమైన కృత యుగం రాముడు పుట్టిన త్రేతాయుగం కృష్ణుడు అవతరించిన ద్వాపర యుగం ముగిసిపోయాయి ఇప్పుడు కలియుగం నడుస్తోంది కలియుగంలో ఇప్పటి వరకు ఐదు వేల నూట ఇరవై నాలుగు సంవత్సరాలు గడిచాయి ప్రతి యుగం చివర ఏదో ఒక ఉత్పాతమో యుద్ధమో వచ్చి మానవ సంహారాలు జరిగాయి ఉదాహరణకు యుగం చివరిలో రామరావణ యుద్ధం జరిగింది ద్వాపర యుగం చివరిలో కురుక్షేత్ర యుద్ధం జరిగింది అప్పటి చీనా గ్రీసు రోము ఈజిప్టు అరేబియా ప్రాంతాల ప్రజలు ఆ యుద్ధంలో పాల్గొన్నట్లు మహాభారతంలో వ్యాసుడు రాశారు పాండవులు గెలిచారు యుద్ధం తర్వాత కౌరవల వంశంలో ఉన్న చాలా మంది ప్రజలు నిరుత్సాహపడ్డారు వారికి భరతఖండంలో ఉండడం ఇష్టం లేక చైనా గ్రీస్ రోము ఈజిప్ట్ లాంటి దేశాల ప్రజలతో చాలా మంది భారతీయులు వలస వెళ్లిపోయారు వారిలో కొందరు ఆ దేశాల్లో చాలా ప్రాంతాలను ఆక్రమించి రాజ్యాలు స్థాపించారని చరిత్ర చెబుతోంది అక్కడ మన సంప్రదాయాలు మన సంస్కృతి విస్తరించారు అందుకే ఆ దేశాల్లో ఇప్పటికీ భారత వంశీయుల ఆనవాళ్లు కనిపిస్తాయి మన దేవుళ్లనే వేరే వేరే పేర్లతో ఇప్పటికీ ఆరాధిస్తున్నారు ఆ ప్రాంతాల్లో కృష్ణ తత్వం వ్యాపించింది యూరప్ లో కొల క్రితం వరకు రాధాకృష్ణలనే పూజించారు

చెందిన మయుడి వారసులు కూడా అస్తికుడితో మెక్సికో ప్రాంతానికి వెళ్ళిపోయారు ఆ మయుడి వారసులే మయస్ అయ్యారని నాగజాతిని అస్తికుడు రక్షించాడు కాబట్టి వారుజిత్ అయ్యారని చరిత్ర చెప్తోంది ఇప్పటికే మెక్సికోలో కనిపించే ఆనవాళ్లు అక్కడ పెద్ద పెద్ద స్పష్టంగా చెప్తాయి అంతేందుకు మహాభారతం అనే పేరు వెనుక అసలు కథ ఇది మానవ మనుగడ నాగరికత పేరు పెట్టాడు మొదట జయం అనే పేరు పెట్టి ఆ తర్వాత భారత చరిత్రను చెప్పేందుకే భారతం అని పేరు మార్చడం వెనుక చారిత్రక కారణాలు ఉన్నాయి ఇది భారత అనే పేరు వెనుక ఉన్న లక్షల ఏళ్ల చరిత్ర మన భారతదేశ చరిత్రను రాయడము కష్టమే ఉంటుంది కానీ ఈ కోట్ల ఏళ్ల చరిత్ర ఉంది ఇన్ని కోట్ల ఏళ్లలో ఎన్నో ఉత్పాతాలు ప్రళయాలు దాడులు దోపిడీలు జరిగాయి ఆ ఉత్పాతాలు విధ్వంసాల మధ్య మన గ్రంథాలు ఎన్నో నాశనమయ్యాయి అందుకే మన ఋషులు శృతిబద్ధంగా పాఠం బోధించేవారు అంటే గట్టి పట్టే విధానం ఆ విధానం వల్లే గ్రంథాలు నాశనం అయిపోయిన నాశనం చే ఇతిహాసాలను మన పూర్వీకులు శృతుల రూపంలో అందరికీ తెలియజేయగలిగారు వాటిని రాసుకొని రక్షించుకోగలిగారు ఇది మన భారతదేశము అలాగే భారత అనే పేరు పేరుమెనుక ఉన్న అసలు చరిత్ర